రాజమహేంద్రవరం ఆర్టీసీ కాంప్లెక్స్ ఆవరణలో రహదారి భద్రత మాసోత్సవాల ముగింపు కార్యక్రమం శుక్రవారం సాయంత్రం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ప్రయాణికులను సురక్షితంగా గమ్యస్థానాలకు చేర్చే బాధ్యత ఎంతో గొప్పదని, డ్రైవర్లు ఎల్లప్పుడూ అప్రమత్తంగా విధులు నిర్వహించాలని చెప్పారు. ఆర్టీసీ రెడ్ బస్సుతో ప్రతి ఒక్కరి జీవితంలో మధురమైన జ్ఞాపకాలు ఉంటాయని ఆమె గుర్తు చేశారు. తాను కూడా ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించి ఉన్నత స్థాయికి చేరుకున్నానని, ఆ ప్రయాణం తన జీవితంలో తీపి అనుభూతిగా నిలిచిందని చెప్పారు.
దయచేసి కరతాళ ధ్వనులతోటి కార్యక్రమం కోరుతున్నాము.
మేడం గారు.
మరి
Okay madam.
ఈ స్టేజ్కి చేరుకున్న వాళ్ళే. వాళ్ళలో నేను కూడా ఒకదాన్ని. ఎందుకంటే మా పల్లెటూరికి ప్రైవేట్ బస్సెస్ వచ్చే అవకాశం లేదు. మా కృష్ణా జిల్లాలో పల్లెటూరు చల్లపల్లి దగ్గర ఫేమస్ అయిన ఊరే తడికళ్ళపల్లి ఏపూరి సుందరరామమూర్తి గారి ఊరు. ఆ ఊరికి రావాలంటే రోజుకు మాకు అక్కడ టైం కూడా మా పెద్దవాళ్ళు చూసుకునేది గుడిలో కొట్టే గంట, లేదంటే ఆర్టీసీ డ్రైవర్ గారు వేసే హార్న్ సౌండ్. మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ లేచాము అంటే ఫస్ట్ బస్ వెళ్ళిపోయింది ఇంకా.
చొప్పున ఐదు సంవత్సరాల నుంచి ఐదు తొమ్మిది సంవత్సరాల వరకు సురక్షిత డ్రైవింగ్ చేస్తున్నందుకు రెండు వేల నాలుగు వందల రూపాయలు, అదేవిధంగా పది నుంచి పద్నాలుగు సంవత్సరాల సురక్షిత డ్రైవింగ్ ఉన్నటువంటి డ్రైవర్లకు నాలుగు వేల ఆరు వందలు, అదేవిధంగా పదిహేను సంవత్సరాలు అంతకుమించి ఉన్న వాళ్ళకి నాలుగు మరి క్యాష్ అవార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ సంవత్సరం ప్రతి విద్యాలయంలో కూడా అలాంటి డ్రైవర్లందరికీ కూడా మరి అలవెన్స్ కూడా చెల్లించడం జరిగింది. అదేవిధంగా మరి ఇరవై ఇరవై రెండు నుంచి.
దానిలో భాగంగానే మనందరం ప్రతి సంవత్సరం కలుసుకుంటున్నాం. ముఖ్యంగా మేడం గారు చెప్పినట్టు అందరూ ఎర్ర బస్సు ఎక్కి వచ్చిన వాళ్ళమే. అందరూ ఈ స్టేజ్లో ఉన్నామంటే కొద్ది గొప్ప చదువుకుని ఈ స్టేజ్కి వచ్చాము. డ్రైవర్ వృత్తి అనేది ఒక చులకన భావంతో ఉండే వృత్తి ఏం కాదండి. డ్రైవర్ వృత్తి అనేది భారతదేశంలో డ్రైవర్ అంటే ఏదో కొద్ది గొప్ప చిన్న చూపు, చిన్న చిన్న తప్పిదాల వల్ల ఉంటుందేమో కానీ అదే అదర్ కంట్రీస్లో అయితే డ్రైవర్కి ఇవ్వాల్సిన ప్రాముఖ్యత.
అందరికీ ముందుగా రోడ్డు భద్రతా మాసోత్సవాల శుభాకాంక్షలు. ఏపీఎస్ఆర్టీసీలో వర్క్ చేస్తున్నటువంటి ఓమ్ని డ్రైవర్స్, పెయిడ్ డ్రైవర్స్, అలాగే హైర్ బస్సెస్ మీద వర్క్ చేసే డ్రైవర్స్ అందరూ కూడా training, different different training programs ఇస్తూ, అలాగే డ్రైవర్స్ డ్రైవర్ అంటే ఒక బస్ని గమ్యం చే స్టార్ట్ అయిన దగ్గర నుంచి గమ్యం చేరుకునేంత వరకు కూడా ఒక డ్రైవర్ సోదరుడు ఎంత జాగ్రత్తగా ఉంటే బస్సులో ఉన్న ప్రయాణికులందరూ కూడా సురక్షితంగా ఉండి అలా వాళ్ళ వాళ్ళ గమ్యాన్ని చేరుకోవడం జరుగుతుంది. మనందరము కూడా చిన్నప్పటి నుంచి దాదాపుగా ఏదో ఒక సందర్భంలో ఆర్టీసీ బస్, రెడ్ బస్ అని కూడా అనేవాళ్ళము చిన్నప్పటి నుంచి, ఎర్ర బస్సు ఎక్కొచ్చారా అని. అలాంటి బస్సెస్ మీద జర్నీ చేసి ఈ స్థాయికి చేరుకున్న వాళ్ళు ఎంతో మంది ఉంటారు. ఇలా వీటిలోనే ఒక సంవత్సరం నుండి ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు పైబడిన వారు కూడా, వాళ్ళందరూ అంత సర్వీస్ ఉన్న వాళ్ళు, ఎలాంటి ప్రమాదాలు లేకుండా ఇప్పటి వరకు సురక్షితంగా ప్రయాణికులందరినీ కూడా గమ్యానికి చేర్చిన వాళ్ళందరినీ సత్కరించాలని చెప్పి ఒక ప్రోగ్రాం పెట్టుకుని ఈ రోడ్డు భద్రతా మాసోత్సవాలలో భాగంగా వాళ్ళందరినీ సత్కరించాలని నిర్ణయం తీసుకున్నందుకు.